అందరికి షలో. ప్రార్థన. సర్వోన్నతుడు తండ్రి, సర్వయుగములు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానములతో పొగడబడుచున్న మా ఎలోహిమైన తండ్రి అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కరుణామయుడవై మా మీద కరుణ చూపించు, మీ యొక్క ప్రేమను మాకు కనపరచుచు, నీ ప్రేమను మాలో నింపుచు, ప్రేమను చాటే చూపించే వారిగా జీవింపమని, అనేకులకు మాదిరికరంగా నిలవమని, మాకు మార్గమును దిశానిర్దేశమును చేసి తండ్రి, నీవు తండ్రి కుడిపార్శ్వమునందు ఆసీనుడైన తండ్రి, మేము కూడా నీ మార్గంలో నిలవటానికి, నీ సారూప్యతలోనికి మారటానికి మమ్మల్ని బలపరిచి శక్తిని అనుగ్రహించి ముందుకు నడిపించమని ఈ మమ్మల్ని మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ రూపము నాలో నిర్మించి ఉన్నావు, నీ పోలిక నాలో నివసించుచున్నావు, నీ పోలికలోనే నివసించుచున్నావు, నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కొరకే నీ కృపలో, నీవు నన్ను ఎన్నుకొంటివి, నీ కృపలో, నీ కృపలో. హల్లెలూయా యెషువా, హల్లెలూయా యెషువా. నీదుకో నన్నింతగా నీవు ప్రేమించితివో యెషువా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యెషువా, హల్లెలూయా హల్లెలూయా. సమూయేలు గ్రంథము 1వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ 1వ అధ్యాయంలో ఎఫ్రాయిముకు మన్యములో రమతయీం సోఫీము వాడు, రమతయీం సోఫీము వాడు ఎల్కానా ఈ పట్టణానికి చెందినవాడు. ఇతనికి హన్నా, పెనిన్నా అని ఇద్దరు భార్యలు ఉన్నారు. ఈ ఇద్దరిలో హన్నాకు పిల్లలు లేరు, పెనిన్నాకు పిల్లలు ఉండి హన్నాను మరి బాధ పెట్టుచూ ఉండెను పిల్లలు లేరని. అయితే ఎల్కానా షిలోహునందులు బలులు అర్పించేవాడు ప్రతి ఏడాది. ఆ బలులు అర్పించినప్పుడు పెనిన్నాకి ఒక భాగము, హన్నాకి మాత్రము ప్రియమైనది కనుక 2 భాగముల బలి అర్పణ ఇస్తూ వస్తూ ఉన్నప్పుడు ఒక దినము హన్నా ఏడుస్తూ ఉన్నది. ఎందుకు నీవు దిగులు పడుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు? మరి 10 మంది పిల్లల కంటే నేను యోగ్యుడను కాదా, నేను ఎక్కువ కాదా అని ఎల్కానా పలికినప్పుడు ఓదార్చబడినప్పటికీ ఆమె భోజనము మాని ఎలోహిం వారి అదోనై వారి సన్నిధికి వెళ్ళి ఏడ్చుచు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మూలుగుచు ప్రార్థన చేయుచున్నప్పుడు యాజకుడైన ఏలీ నిద్ర మత్తురాలువై ఎందుకు ఈ ఎలోహిం సన్నిధిలో నీవు నిలిచి ఉన్నావు అని అనగా, నేను మద్యమునైనను ఏదైనాను నేను చేయలేదు, నిద్రమత్తుతో నేను లేను, నా ఆత్మను అదోనై వారి సన్నిధిలో కుమరించుచున్నాను అని ఏలీతో చెప్పినప్పుడు ఏలీ అంటాడు, నీవు అనుకున్నది జరుగునుగాక అని పలికినప్పుడు వెంటనే హన్నా, నీ కరుణను నేను నొందిన దానను అని ఏలీతో అని అప్పటి నుంచి దుఃఖక్రాంతురాలుగా అవ్వటం మానేసి భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఎల్కానా హన్నాను కూడిగా గర్భము ధరించి ఒక కుమారుని కంటుంది. ఆ కుమారునికి నేను అదోనై వారి అనుమతి వలన మురుక్కు కొనటం వలన, అదోనై వారికి మురుక్కు కొనటం వలన ఈ బిడ్డ జన్మించాడు కాబట్టి సమూయేలు అనే పేరు పెట్టి పాలు విడిచిన తర్వాత మరి ఏలీ యొద్దకు వెళ్ళి యాజకుడైన ఏలీ యొద్ద ఆ పిల్లవాడిని అప్పగించినట్లుగా ఈ అధ్యాయాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమెకి అవసరత ఉన్నది. ఆ అవసరత అడిగే విషయములో ఆమె ఏ విధముగా తండ్రిని అడిగినది అంటే ఆత్మను కుమ్మరించిన, ఆయన సన్నిధిలో ఆత్మ కుమ్మరించినది. అలా ఆత్మను కుమ్మరించడం అంటే మనము ఏ దేని ముందు ఆలోచన లేకుండా తండ్రినే ఆధారము చేసుకొని తండ్రే మనల్ని విడిపింపగలడనే ఆ ఆలోచనతో, ఆ తలంపుతో ఏకీభవించి ఆత్మను ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు ఆమె గర్భఫలమును పొందుకున్నది. నీవు నేను ఏ విషయమైనా ఆయనతో వ్యాజ్యమాడి అంటే అడిగి పొందుకునే వారిగా ఉన్నామని ఈ లేఖన భాగం తెలియజేస్తున్నది. ఆయన కరుణామయుడు, ప్రతి విషయాన్ని దయచేవాడు. ఎప్పుడు అంటే మన ఆత్మను ఆయనతో ఏకీభవింపజేసినప్పుడు, మన ఆత్మను ఆయన సన్నిధిలో కుమ్మరింప చేసినప్పుడు మాత్రమే ఇలాంటి పనులు మన ఎడల జరగగలవు. కాబట్టి ఈ కొన్ని మాటలు మనము వినికిడిలో మన హృదయంలో భద్రపరుచుకొని ఆయన సన్నిధానములో ఏ అవసరత కోసం వెళ్ళామో ఆ అవసరతను ఆయన వద్ద పెట్టి తిరిగి దాని గురించి మరలా ఎలాంటి ఆలోచన లేకుండా ఉన్నదంట హన్నా. సుఖంగా ఉన్నదంట. అప్పుడు వరకు ఏడ్చి ఆయన సన్నిధానములో ఆత్మను కుమ్మరించిన హన్నా ఆ తర్వాత ఎలాంటి దుఃఖము లేకుండా సంతోషముగా జీవించి ఉన్నప్పుడు ఆమె ఫలమును పొందుకున్న రీతిగా నీవు నేను ఆ విధంగా ఫలము పొందుకోగలము. ఆమేన్.